మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. మహారాష్ట్రలో మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి అధికారం దిశగా వెళ్తుంది. అక్కడ దాదాపు రెండు వేల వందల ఏడు స్థానాల్లో అయితే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో కొనసాగుతుండగా ఇండియా కూటమి కేవలం డెబ్బై స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఇతరులు అయితే పదకొండు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. సో ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే మహారాష్ట్ర ఫలితాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా కేకే సర్వే ఈసారి నిజమైనట్లుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా కూడా కేకే సర్వే స్పష్టమైన ఎగ్జిట్ పోల్స్ని అయితే విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మహారాష్ట్రలో కూడా కేకే సర్వేకి సంబంధించి అంటే ఆయన ఎగ్జిట్ పోల్స్ తగ్గట్లుగానే అక్కడ ఫలితాలు వస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రాంతాల్లో అయితే ఎన్డీఏ కూటమికి భారీ ఆధిక్యం వచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇక జార్ఖండ్లో చూసుకున్నట్లయితే జార్ఖండ్లో పోరు ఉత్కంఠగా కొనసాగుతుంది, నువ్వా నేను అన్నట్లుగా కొనసాగుతుంది. అక్కడ నలభై ఒక్క స్థానాల్లో ఇండియా కూటమి ఆధిక్యంలో ఉంటుంటే ఎన్డీఏ కూటమి కేవలం అంటే ముప్పై ఏడు స్థానాల్లో అంటే కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే డిఫరెన్స్ కొనసాగుతుంది. ఇక ఇతరులు మూడు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అక్కడ ఒకవేళ అంటే అక్కడ ఎట్లా ఉందంటే పరిస్థితి, అక్కడ ఇతరులు కీలకంగా మారే పరిస్థితి అయితే మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. అక్కడ మొత్తం ఎనభై ఒక్క స్థానాలు ఉన్నాయి. అక్కడ నలభై రెండు స్థానాలు వచ్చిన వాళ్ళు అధికారం చేపట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఇతరులు కీలక పాత్ర పోషించే అవకాశం అవుతుంది. ఒకవేళ అక్కడ ఫలితాలు అంటే ఎవరు కూడా మ్యాజిక్ ఫిగర్ చేరినట్లయితే ఇతరులకు అక్కడ కీలకంగా మారే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరోపక్క ఇటు వాయనాల్లో అయితే ప్రియాంక గాంధీ భారీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. దాదాపు లక్షకు పైగా మెజార్టీతో ఆమె ఆధిక్యంలో ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ రెండు చోట్ల పోటీ చేశారు. ఒకటి వాయనాడు, మరొకటి రాయబరేలీ. సో ఈ రెండు చోట్ల కూడా రాహుల్ గాంధీ విజయం సాధించారు. సో రెండు చోట్ల విజయం సాధించారు కాబట్టి ఏదో ఒక చోట రాజీనామా చేయాలి. సో వాయనాడులో రాజీనామా చేయడంతో అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నికల ఆయన సోదరి ప్రియాంక గాంధీ అయితే పోటీ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఆమె భారీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. సో ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే మొన్న గత అంటే కొద్ది రోజుల క్రితం జమ్మూ అండ్ కాశ్మీర్, హర్యానా ఎలక్షన్స్ జరిగాయి. ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్స్ జరిగాయి. ఈ నాలుగు రాష్ట్రాలు మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ బలంగా ఉన్నట్లయితే దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది.